సాఫ్ట్ షెల్ టర్టిల్ అండి. ఇవి పొలాల్లో ఉంటాయి. ఇవి హైవే మీద ఒక లారీ తొక్కేయబోతే నేను వెంటనే ఆ తాబేలుని తీసుకొచ్చి కొంచెం ఫుడ్ పెట్టడానికైతే ట్రై చేశాను. తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే అవి ఎక్కడా కూడా ఫుడ్ తినవంటండి. వాటిని పొలాల్లోకి వదిలేస్తే అవి అక్కడున్న చిన్న చిన్న కప్పల్ని, రొయ్యల్ని, చిన్న చిన్న చేపల్ని తింటాయంట. మనం ఏ ఫుడ్ పెట్టినా సరే అవి తినవు. ఫుడ్ పెట్టి పంపిద్దాం అనుకున్నా కానీ అది ఫుడ్ మనకి పెట్టే ఛాన్స్ ఇవ్వట్లేదు. సరే అని చెప్పి మనం దాన్ని ఏం చేసామంటే, ఇది నీటిని కూడా శుద్ధి చేస్తుంది కాబట్టి హైవే మీద దగ్గరలో ఉన్న ఒక పొలానికి తీసుకెళ్ళి ఆ పొలంలో అయితే ఆ తాబేలుని వదిలేయటం అయితే జరిగింది. ఈ తాబేళ్ళు మామూలుగా నేచర్లో ఉంటే చాలా బాగా పెరుగుతాయి. అంతేకాకుండా నీటిని శుద్ధి చేయడానికి వీటిని ప్రత్యేకంగా బావుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా వేయబాకండి. ఎందుకనంటే బావిలో మీరు పడేసినప్పుడు అవి గుడ్లు పెట్టేటప్పుడు కానీ వాటికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఇలాంటి తాబేళ్ళు కనబడితే వాటికి నీటిలోంచి బయట బయటకు వచ్చే వసతి ఉండాలి. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్ళలోకి వెళ్ళగలిగే వసతి కూడా ఉంటేనే అవి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఆ ప్రకృతిలో కలిసిపోతాయి. లేదనుకోండి వాటిని మనం ఇబ్బంది పెట్టినట్టే అవుద్ది. మనం తాగనటానికి నీళ్లు స్వచ్ఛంగా అవటం కోసం దాన్ని వాడుకుంటానికి కాదు మనం ఉంది. దానికి ఎలా కంఫర్ట్గా ఉంటుందో అలాంటి ప్రదేశంలో తాబేలుని ఎప్పుడైనా సరే వదిలేయాలి. చూడండి, చాలా కిందకి ఉంది ఇది. అయినా సరే మనం తాబేలుని అక్కడ గోడ మీద పెట్టాము, ఏదైనా మార్గం ఉందేమో చూద్దామని. కానీ ఏంటంటే తాబేలు టపుక్కుమని వాతావరణం చూసింది కదా, టక్కుమని దూకి అక్కడి నుంచి మేము రివర్స్లో పడింది అనుకున్నాం, కానీ వెళ్ళిపోయింది.